జన్వాడలున్న ktr ఫామ్ హౌస్ అక్రమంగా కట్టిందే, దాన్ని గూలగొట్టుడే అని చెయ్యి పార్టోళ్ళు. అట్లయితే ముందుగల మీ లీడర్ల ఫామ్ హౌస్లే గూలగొట్టాలే, చెరువుల్ని ఊడ్చి పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు కట్టుకున్నారు అని కారు పార్టోళ్ళు. ఇగో గిట్ల లీడర్లకు లీడర్లకు నడుమ హైడ్రా పంచాయతీ అవుతుంటే సినిమా హీరో నాగార్జున సార్కు పెద్ద షాక్ ఇచ్చిండ్రు హైడ్రా ఆఫీసర్లు.
ఎనకట రాజులు కదా కత్తులు పట్టుకొని యుద్ధానికి పోయినట్టు జేసీబీలు, ప్రొక్లైనర్లు, క్రేన్లతోటి ఎన్ కన్వెన్షన్ మీదికి పోయిండ్రు హైడ్రా ఆఫీసర్లు. మమ్ముల్ని ఆపేదెవలు మా కడ్డెవలు అన్నట్టుగా ఎన్కకు తగ్గకుండా ఎన్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్ను కూలగొట్టిండ్రు. పట్నంలా గీ కూలగొట్టే కార్యం షానొద్దుల సందే అవుతున్నది గాని ఇయ్యాల గీ ఎన్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్ను కూల్సుడే ఎందుకింత స్పెషల్ అంటే గిది సినిమా హీరో నాగార్జున సారుది. పది ఎకరాలుండే గీ ఫంక్షన్ హాల్లా మూడున్నర ఎకరాలు పక్క పొంటే ఉన్న తుమ్మిడి చెరువుదేనట. గందుకే కూలగొట్టాలని ఎన్నో ఏండ్ల సంధి అందరు లీడర్లు అంటనే ఉన్నారు గాని ఇప్పుడు చెయ్యి పార్టీ అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలలకే కూలగొట్టిండ్రు. మేము అక్రమంగా ఏం కట్టలే, రూల్స్ ప్రకారమే కట్టినాం, అయినా కూడా గిట్లెందుకు కూలగొట్టిండ్రో అర్థమైతలేదు, అయినా నోటీసులు కూడా ఇయ్యకుండా కూలగొట్టిండ్రు అని సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిండు సినిమా హీరో నాగార్జున సారు. ఇరవై తొమ్మిది ఎకరాలున్న గీ తుమ్మిడి చెరువు సుట్రుంగా గిసొంటి అక్రమ కట్టడాలు షాన్నే ఉన్నాయట. అయితే గీ ఎన్ కన్వెన్షన్ ఫంక్షన్ హాలుకు పర్మిషన్ ఇచ్చిందే గప్పటి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న చెయ్యి పార్టీ సర్కారు అని కారు పార్టోళ్ళు యాద్ చేస్తున్నారు. అయితే గీ ఫంక్షన్ హాల్ను ఊలగొట్టాల్సిందే అని గప్పట్ల సైకిల్ పార్టీలున్నప్పుడే అసెంబ్లీలో మాట్లాడుకొచ్చిండు రేవంత్ అన్న.
ఈ చెరువులే వరప్రదాయిని తెలంగాణ ప్రాంతానికి అని పదే పదే మంత్రివర్యులు కానీ ప్రభుత్వం కానీ చెప్తా వచ్చింది. అయితే ప్రధానంగా సినిమా హీరోలు అంటే ప్రజలకు ఆదర్శంగా ఉండేవాళ్ళు, మంచిని ప్రజలకు బోధించేవాళ్ళు, వాళ్ళని ఆదర్శంగా సమాజం తీసుకుంటుంది. హైటెక్ సిటీ ఎదురుగా గురుకుల్ భూములలో ఎన్ కన్వెన్షన్ అనే ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో అక్కడున్న చెరువులో సగానికి అడ్డంగా గోడ కట్టి కొన్ని ఎకరాలు ఆక్రమించుకొని ఫంక్షన్ హాల్ నిర్వహిస్తున్నారు. పదే పదే ప్రభుత్వం దృష్టికి వచ్చింది, ఈనాటి వరకు ఆ ఆక్రమణలు తొలగించలేదు. ఎందుకు అక్కినేని నాగార్జున గారు ఆక్రమించుకున్న చెరువుల ఆక్రమణలు తొలగించలేదు? ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఏ శక్తులు అడ్డం పడుతున్నాయి? ఎప్పటిలోగా చర్యలు తీసుకుంటారో మంత్రి గారు సూటిగా సమాధానం చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం.
గప్పుడన్నాడు గిప్పుడు ఏసిండు, that is Revanth అన్న అని గీ వీడియోను మస్తుగా తిప్పుతున్నారు రేవంత్ అన్న ఫ్యాన్స్. అయితే పేదోళ్ళు, సినిమోళ్ళు ప్రతిపక్ష పార్టీల బిల్డింగ్లనే కాదు, సొంత పార్టీ మంత్రులు, లీడర్ల బిల్డింగ్లను కూడా కూల్చాలే. అట్లనే గండిపేట చెరువుల సైకిల్ పార్టీ ట్రస్ట్ కాలేజీ కట్టింది, గది కూడా కూల్చాలే. గప్పుడు హైడ్రా పనితనం, రేవంత్ అన్న సిన్సియారిటీ తారీఫ్ చేత్తాం అని అంటున్నారు గీ ముచ్చటెరకైన పట్నం పబ్లిక్. మరి చూడాలే సీఎం రేవంత్ అన్న, హైడ్రా కమిషనర్ రంగనాథ్ సారు ముంగట ముంగట ఏం చేస్తారో, ఇంకా ఎవల బిల్డింగులు కూలగొడతారో.
ktr అన్న మీద బగ్గనే పగబెట్టుకున్నట్టున్నారు కదా చెయ్యి పార్టీ మహిళా లీడర్లు. పోలీసోళ్ళు ఉండబట్టికే సరిపోయింది కానీ లేకపోతే ఏమయ్యేదో ఏందో ఉల్లయ్యల్లా డైరెక్ట్ అటాక్ చేయనీకి మీదకి వచ్చినట్టయింది. మరి అసలు మహిళా లీడర్లకు ktr అన్నకు ఏడ పంచాయతీ షురువైంది, ఎందుకు గట్ల ktr అన్న మీదకి పోయిండ్రనేది ఈ ముచ్చట చూసి పురా కరుసుకొని వద్దాం నడువుని.
బస్సుల్లా ఎల్లిపాయలు ఒలుసుకునుడు, కూరగాయలు అమ్ముకునుడు కాకపోతే బ్రేక్ డ్యాన్సులు చేసుకొని యుండ్రి మాకేంది అని మొన్న నడుమ ఫ్రీ బస్ పథకం గురించి మాట్లాడిండు కదా ktr అన్న. అగ్గో గాదాని మీద గట్టిగానే అయింది పంచాది. సారీ కూడా చెప్పిండు అటెనకల గాని గట్ల సారీ చెప్తే సరిపోదు, మా ముంగట హాజరు కావాలనని నోటీసులు ఇచ్చింది మహిళా కమిషను. గందుకోసం మహిళా కమిషన్ ఆఫీస్కు పోయిండు ktr అన్న. మైకులు పట్టుకొని మహిళలను అవమానించి సారీ మాత్రం ట్విట్టర్లో చెప్తే సరిపోతుందా, బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందే అని లొల్లికి దిగిండ్రు షెయ్యి పార్టీ మహిళా లీడర్లు. మహిళల మీద మర్యాదతోటి మహిళా కమిషన్ ముంగటికి నేనత్తే గిదాన్ని గిట్లా రాజకీయంగా వాడుకోవాలని చూస్తున్నారు షెయ్యి పార్టోళ్ళు అని అనకచ్చిండు మాజీ మంత్రి ktr అన్న.
చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా, వ్యవస్థల్ని గౌరవించే వ్యక్తులుగా, రాజ్యాంగబద్ధమైన సంస్థల్ని గౌరవించే వ్యక్తులుగా ఇక్కడికి వచ్చి మహిళా కమిషన్ ముందు హాజరు కావాలని మేము వస్తే ఈ సంఘటనని రాజకీయం చేయాలని చెప్పి మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు కొంతమంది వారి అధ్యక్షురాల నేతృత్వంలో ఇక్కడికి వచ్చి మా నాయకురాళ్ళ మీద దాడి చేసి పోలీసులను అడ్డం పెట్టుకొని ఇక్కడికి వచ్చిన మా మహిళా కార్పొరేటర్లను, మా గౌరవ ప్రజాప్రతినిధులను, అదేవిధంగా మా నాయకురాళ్ళ మీద వారు చేసిన దాడి ఏదైతే ఉందో దీన్ని నేను తప్పకుండా మీడియా అంతా కూడా దానికి సాక్ష్యం. ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది పద్ధతి కాదు. ఎందుకంటే మేము వచ్చింది ఒక సదుద్దేశంతో రాజకీయాల్లో సంస్కారవంతంగా ఉండాలి, వ్యవస్థల్ని గౌరవించాలి, మహిళల్ని గౌరవించాలి. ఎవరమైనా ఒక పొరపాటు చేస్తే దాన్ని సరిదిద్దుకోవాలన్న ఉద్దేశంతో మేము వస్తే ఈ రకంగా వ్యవహరించడం అనేది మంచిది కాదు.
తప్పు చేసినా సారీ అని చెప్పి మరి మహిళా కమిషన్ ముంగట హాజరైండు ktr అన్న. కానీ మహిళలను ఏ మోకాలు పెట్టుకొని వచ్చిండ్రు అని అసెంబ్లీలో మాట్లాడిన చిన్న సీఎం సారీ చెప్పాలే, గైనకు నోటీసులు కూడా ఇయ్యాలే మహిళా కమిషను. అంటే మహిళా కమిషను ప్రతిపక్ష పార్టీలకు తప్పితే సర్కారోళ్లకు నోటీసులు ఇయ్యదా? రాష్ట్రంలో శానా ఘోరాలైతన్నాయి ఆడోళ్ల మీద, గవిటి సంగతేంది అని సర్కార్ను ప్రశ్నియద్దా అని గరమైతున్నారు కారు పార్టీ కార్యకర్తలు.
ఆ పబ్లిక్ రోజు మా అక్కను ముప్పు తిప్పలు పెట్టే మా రాముల తాత ఏం చేస్తున్నాడో అరుసుకుందాం నడువుండ్రి. తాత ఏం చేస్తున్నవే?
ఏ మర్యాదగా మాట్లాడు, ఏమో బాగా నూకెత్తనం ఏమరా నువ్వు? మందికి నీతులు చెప్పి మేమేమన్నా అలకదొక్క పనులు చేసేటోళ్ళే లెక్క అవుపడతా నీకు? అసలే మాట తప్ప మాట తిప్పం.
అందుకోసమే నాడు అంటున్నావు.
అరే రారి రారి చూసుకుందాం, దారి రారి.
అగో ఏందే తాత, చేతుల గడ్డపార పార పట్టుకొని ఎటు పోతున్నారు ఇద్దరు? ఇంతకు మీ ఇద్దరు నడుమ పంచాయత్ దేనికోసానికే?
ఇక బుజ్జి, ఇది పెద్దల ముచ్చట, నీకేం తెలియదు కానీ నీ వార్తలు నువ్వు చదువుకో. అరే మీ ktr సారు వచ్చిన గాయలు రాయేసినంత మాత్రాన మాకు తగులుతుంది అనుకుంటున్నావా? అరే మా పొంగులేటి సార్ మీద వచ్చిన బురద ఎత్తానంటే మేము ఊకుంటాం అనుకుంటున్నావా? కొల్దాం పారి.
అదే వచ్చిన మాటలు మాట్లాడకు, నడువు అంటున్నాం.
ఏయ్ నువ్వు చేయి కొల్దాం పా.
నడువు ముందు కొలుద్దాం, అదే కొలుద్దాం పా పా నడు.
ఏమో బాగా మాట్లాడతాను పా. ఆ దానురా.
అరే రామా, మా ముసలోడు వట్టిగా గాలికి పోయే కంపలన్నీ గోసుకి తలిగించుకుంటాడు. ఇంతకు ఏడికి పోతున్నారో చెప్పన్న పోరాదు రే, జరంత మీకు పుణ్యం ఉంటది.
అరే అది కాదు పిల్ల, వీళ్ళ ktr సార్ మొన్న ఏమన్నాడు? సర్కారు భూములను ఆక్రమించి కట్టుకున్న ఏ ఇంటిని కూడా ఇడిచిపెట్టద్దు, అన్నింటిని కూలగొట్టాలి, అది కాంగ్రెస్ లీడర్ల కాంచెలే మొదలు పెడదాం, అది ముఖ్యంగా పొంగులేటి సార్ కాంచెలే మొదలు పెడదామని అన్నాడా లేదా?
అవును, ktr సార్ అన్నాడు. దానికి పొంగులేటి సారు కూడా కొత్త టేపు పట్టుకొని ఎంతమంది అన్న పోయి కొలుసుకొని నా ఇల్లు బఫర్ జోన్లో ఉన్న ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న కూలగొట్టుకోవచ్చు అని కూడా అన్నాడు.
అందుకోసమే కదా కొత్త టేపులు నీకు గడ్డపార పారలు పట్టుకొని పోతాను. అరే ఉచ్చుట్టుగానే మా కాంగ్రెస్ ఎమ్మెల్యేల మీద గుడ్డగాలి చేత ఊకుంటావా? అంతెందుకు మొన్న మా చెయ్యి పార్టీ ఎమ్మెల్యే దానం నాగేందర్ సార్ కూడా ఈ హైడ్రా కార్డు పడితే గా రంగనాథ్ సార్ ఊకున్నాడా? అట్లా అని చెప్పి మా కాంగ్రెస్ లీడర్లు కూడా ఆ హైడ్రాకే సపోర్ట్ చేసిండు. మా వాళ్ళని మేము ఏమైనా వెనకేసి కచ్చుకున్నావారా? నువ్వు బాగా మాట్లాడుతున్నావేమరా, సపోర్ట్ చేయవు అస్సలుగా ఊకం.
ఎన్కేస్ కచ్చుకుంటున్నారని మేమేం అంటలేమే తాత. సర్కారు భూమిని కబ్జా చేసినప్పుడు అది ఎవ్వలైనా ఎంతటొల్ల ఇల్లైనా కూలగొట్టాల్సిందే.
అందుకే కదా కొలిసి కూలకొచ్చేదానికే కొత్త టేపులు పట్టుకొని పోతాను. అయినా ఏయ్ మీ ktr సారు ఎందుకు ఇంతగానం భయపడతాడు చెప్పు? ఆయన ఫామ్ హౌస్ కూలగొడతామని అనగానే మా కాంగ్రెస్ వాళ్ళని అంటాడు. అంటే ఇన్నొద్దులు మీ కారు పార్టీ వాళ్ళు చేయలేని పని మా చెయ్యి పార్టీ వాళ్ళు చేస్తాడు అనగానే బాగా భయం అవుతుందా మీకు? సపోర్ట్ చేయవు.
సరే గాని పెద్ద మనిషి, గా cinema hero Nagarjuna sir convention హాలుకు పర్మిషను మీ కాంగ్రెస్ హయాంలోనే ఇచ్చిండ్లు అంటున్నారు. మరి దాన్ని ఎందుకు కూలగొట్టిండ్లంటనే అది చెప్పు ముందు.
అరే అప్పట్లో మా కాంగ్రెస్ పార్టీ పర్మిషన్ ఇచ్చిందే తల్లి, కానీ రెండు వేల పద్నాలుగులో వాళ్ళు వీళ్ళు కంప్లైంట్ ఇచ్చినా కూడా మరి వీళ్ళ కారు పార్టీ వాళ్ళు ఎందుకు కూలగొట్టలేదు దాన్ని? కళ్ళు మూసుకొని ఎందుకు కూర్చున్నారు పదేండ్లు? అందుకోసమే ఆ పర్మిషన్ ఇచ్చింది మేమే, కూలగొట్టేది మేమే. ఏంది మరి?
సరే, ఇప్పుడు మీ పొంగులేటి సారి ఇల్లును కొలిసి కూలగొట్టేటందుకు పోతున్నారా? మరి ఆ ఇల్లు ఎక్కడా, దాని వివరాలు ఏంటి అనేది తెలుసుకున్నావు ముందు?
ఆగు, మావోనికి ఫోన్ చేసి తెలుసుకుంటా కదా నేను, ఎందుకు అంతగానో ఉచ్చులు చేస్తాను మీరు? హలో శివను, అరే ఇక మన పొంగులేటి సారు ఇంటి సర్వే నెంబర్ చెప్పురా. ఏంది సారే చెప్తలేడా సర్వే నెంబరు? ఓరిత్తా, మరి ఇప్పుడు మేము ఆడికి పోయి ఏ ఇంటిని కొలిచి కూలగొట్టాంరా?
అయినా అడిగి పోయి తెలుసుకుంటాం తీరా మేము.
అగ్గో సారే చెప్పుతలేడు నంబరు సర్వే నంబర్ అని అంటే ఆ ఇల్లు గవర్నమెంట్ అన్నట్టే కదా స్థలము.
అట్లా నీకు దొరికేనా? నువ్వు ఆగు, ఆడి వెనుక తెలుస్తుంది కదా, ఆగు నువ్వు.
అవును, పొంగులేటి సారు కూలగొట్టుకోమంటున్నాడట గాని దాని సర్వే నెంబర్ ఏందో చెప్తలేడు అని పువ్వు పార్టీ ఎంపీ రఘునందన్ సారు అంటున్నాడే.
దేశే మీరు అంత కావాలని మా చేయి పార్టీని బదనాం చేయాలని చూస్తానులే. అంతెందుకు, ముందుగల మా కాంగ్రెస్ పార్టీ లీడర్ల భూములను కొలిచి ఇండ్లు కూలగొచ్చినాకనే అందరి సంగతి చూద్దాం.
అగో గదే కావాలంటానా? పా పా నడు నడు పా కావాలే పా నడు నడు.
అగో ఏ పోపా పోదాం పాయించడం ఏమో బా. అరే ఏ నువ్వు చేయి తీసేరా ముందు కదా.
ఆగో గా పని చెయ్యుండ్రి ముందుగాల, అప్పుడు జనాలకు కానీ కడమ లీడర్లకు కానీ మీ చెయ్యి పార్టీ చిత్తశుద్ధి మీద నమ్మకం కుదురుతుంది.
అంటే మా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో పనిచేస్తలేదని నీ అనుమానం అనే గట్ల మాట్లాడుతున్నావు ఏంది? అలకదక్కువనా?
ఓ మీ కాంగ్రెస్ చిత్తశుద్ధా ఆ మొన్న రైతుల రుణమాఫీతోటి అర్థమైపోయింది అంతా.
ఏ మాటి మాటికి బాగా మా చేయి పార్టీని బదనాం చేస్తున్నావు ఏందా? ఏమో బాగా మాట్లాడుతున్నావు ఏందా నువ్వు?
ఏ
అమ్మా ఏయ్ అబ్బా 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 అబ్బా
ఓ మీ పంచాదిని పాత్ర పెట్ట ముసలోడా, అయినా అటు సర్కారు జేసీబీలను పెట్టి అక్రమ కట్టడాలను కూలగొడుతుంటే మీరెందుకు పారలు గడ్డపారలను పట్టుకొని కొట్టుకుంటున్నారు చెప్పుండ్రి.
రేయ్ మీ సంగతి ఏందో నేను తర్వాత చూసుకుంటా. పోరి పోరి ఎంత తప్పించుకుంటారు. అరే శంకర్గా, ముందుగానే మన కాంగ్రెస్ లీడర్లు ఎక్కడెక్కడ సర్కారు భూములలో కట్టుకున్నారో వాళ్ళ లీడర్ల లీస్ట్ అంతా తీయాలరా. ముందుగా ఆ ఇల్లు కూడా వచ్చినాక వీళ్ళ సంగతి చెప్తాం. ఏయ్ ఇడిచి పెట్టేది లేదు అసలు వీళ్ళ సంగతి. ముందుగా ముచ్చట ఏందో తెలుసుకో.
చూసిండ్రానుల్లా తెలంగాణలో అక్రమ కట్టడాల మీద గట్టిగానే నజరేసిండ్రు చెయ్యి పార్టీ సర్కారోళ్ళు. మొన్ననేమో షెర్లల్ల బిల్డింగులు కట్టిన బిల్డర్లకు బీద బిక్కోళ్లకు షాక్ ఇచ్చిండ్రు. నిన్ననేమో లీడర్ల ఫామ్ హౌస్ల ముచ్చట బయటపడ్డది. ఇక ఇయ్యాలనేమో అక్రమంగా కట్టిన సినిమాల ఫంక్షన్ హాల్ను కూల్చేసిండ్రు. ఇక రేపు రేపు ఇంకెన్ని అక్రమ కట్టడాలు బయటపడతాయో చూడాలి మరి. పబ్లిక్ ఎప్పటిలెక్కనే ఇయ్యాల సుతం మీకోసం కొన్ని లిల్లిపుడు వార్తలు పట్టుకొచ్చినా మరి అవి కూడా చూద్దాం. నడువుంది జల్దినా.
మెట్రోలల్లో పోయేటోళ్లకు ఒక గుడ్ న్యూస్ చెప్పిండ్రు ఆఫీసర్లు. నాగోల్ మియాపూర్ మెట్రో స్టేషన్ల పార్కింగ్ చేసే బండ్లకు ఛార్జీలు తీసుకోవాలనే నిర్ణయాన్ని వాయిదా వేసిండ్రు ఆఫీసర్లు. అయితే నాగోల్ మియాపూర్ స్టేషన్ల సుట్టుకెంచచ్చే జనాలు గిన్నొద్దులు ఆడ బండ్లను పార్కింగ్ చేసుకొని కొలువులకు పోయేటోళ్ళు. అయితే గీ రెండు స్టేషన్లు జంక్షన్లు కాబట్టికే దూరం కెంచి వస్తున్న ప్యాసింజర్లకు పార్కింగ్ ఛార్జీలు తీసుకోకుండానే బండ్లను పార్కింగ్ చేయనిచ్చిండ్రు గిన్నొద్దులు. కానీ గీనాడు మా గా రెండు స్టేషన్లలో కూడా ఫ్రీ పార్కింగ్ ఉండది, పేడ్ పార్కింగే, అంటే పైసలు కట్టి బండ్లు పార్కింగ్ చేసుకోవాలి అని మెట్రో ఆఫీసర్లు ప్రకటించే వరకు ప్యాసింజర్లు మస్తు గరమైన్రు. అగో గిన్నొద్దులు ఫ్రీగా బండ్లను పెట్టుకొనిచ్చి ఇప్పుడు పైసలు వసూలు చేసుడేంది అని రోడ్ల మీదకి వచ్చి బగ్గనే ధర్నాలు నిరసనలు కూడా చేసిండ్రు పబ్లిక్. ఇక జనాలు బగ్గలొల్లి పెట్టే వరకు వెనకకు తగ్గిండ్రన్నట్టు మెట్రో ఆఫీసర్లు.
వామ్మో, రైలు పట్టాల మీద గింతగానం మంది కానొత్తున్నారంటే మళ్ళేదన్నా ధర్నా చేస్తున్నారా ఏందని అనుకునేరు. గిల్లంతా ధర్నాలు చేయనీకి వచ్చినోళ్ళు కాదు, పరీక్షలు రాయనికి రైళ్ల పోదామని వచ్చిన ప్యాసింజర్లు. అయితే గీ నడమనే ఇరవై ఒక్క వేల కానిస్టేబుల్ పోస్టులతోని నోటిఫికేషన్ ఇడిచిండ్రు ఆడున్న సర్కారోళ్ళు. మొత్తం ఆరు విడతల పేరు మీద పెట్టిన గీ పరీక్షలకు లక్షల మంది అప్లై చేసుకున్నారు. ఇక పరీక్షలు రాయనికి పోయే పబ్లిక్ తోని రైల్వే స్టేషన్లన్నీ గీ తిరగ నిండిపోతున్నాయి. అగో చూసిండ్రు కదా, ఆఖరుకు గూడ్స్ రైళ్ల గార్డు కొలువు చేసే జాగల కూడా నిల్సొని పోతున్నారు గిట్లా. బీహార్లా నిరుద్యోగ పరిస్థితులు ఎట్లున్నాయో గిది చూస్తేనే అర్థమైతున్నది పోన్రి అని అనవట్టిండ్రు శానా మంది గిది చూసినోళ్ళు. ఒక బీహార్ రాష్ట్రంలోనే కాదు, శానా రాష్ట్రాల్లో కూడా గిసొంటి పరిస్థితులే కానొస్తున్నాయట. గట్లున్నది మరి మన దేశంలో నిరుద్యోగం. సర్కారు దవాఖాన్లున్న రోగుల్నే కాదు, ఆడున్న మందులను కూడా పట్టించుకోకుండా ఎట్లా వారేసిండ్రో చూడుండ్రి. అయితే మందులను పెట్టనీకి జాగలేక ఆడున్న ఒక రూమ్లో గిట్ల వారేసే వరకు ఎలుకలన్నీ ఎట్లా కొరికి ఆగం చేసినాయో చూడుండ్రి. ఆదిలాబాద్ జిల్లా రిమ్స్ దవాఖాన్లో కానొచ్చింది ఇది. లచ్చల విలువైన మందులన్నీ ఎలుకల పాలు చేసిండ్రు ఆఫీసర్లని బగ్గనే గరమైతున్నారు దవాఖాన్లున్న పేషెంట్లు. అయితే ఇగి ముచ్చట మీద ఆఫీసర్లు మాట్లాడుకుంటా మందులకేం కాలే, ఎలుకలు అట్టపెట్టలనే కొరికినాయి అని చెప్పుకొచ్చిండ్రు. కానీ గీడున్న పరిస్థితి చూస్తనైతే మందులన్నీ ఎలుకలు నాశనం చేసినట్టేగా అనొత్తున్నాయి. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన కాన్నుంచి ఎన్నో సర్కార్లు మారుతున్నాయి గాని సర్కారు దవాఖాన్ల పరిస్థితి అయితే మారింది లేదని అనవట్టిండ్రు శానా మంది గీ ముచ్చట ఎరకైనోళ్ళు.
అమ్మయ్య, ఇక తెచ్చిన కాడికి వార్తలన్నీ చెప్పేసినుల్లా. ఎట్లున్నాయి? మస్తున్నాయిలే. ఇవుల్లా V Cube software solutions K P H B Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల అగ్రోసా సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు. మళ్ళొచ్చే జోర్దార్ వార్తలల్లో మస్తు జోర్దార్గా అందరం కలుసుకుందాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇసొంటి ముచ్చట్లు కూడా మస్తుగా ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చటను మీ దోస్తులకు షేర్ చేయండి. ఏమంటున్నాం? సరే మరి ఉంటా, టాటా, నమస్తే.